Good afternoon friends, welcome to my channel. ఈరోజు current affairs twenty third April twenty twenty five. So first current affair వచ్చేసి ఏంటి అంటే మోదీకి సౌదీలో అరుదైనటువంటి గౌరవం అనేది దక్కింది. అదేంటి అంటే భారత ప్రధాని మోదీకి సౌదీ అరేబియా యుద్ధ విమానాలతో స్వాగతం పలికింది అనమాట. సో మోదీ విమానం ఎప్పుడైతే సౌదీ గగనతలంలోకి ప్రవేశించిందో ఆ వెంటనే రాయల్ సౌదీ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి ఎఫ్ ఫిఫ్టీన్ యుద్ధ విమానాలు స్వాగతించాయన్నమాట. ఓకేనా? అంటే ఏ యుద్ధ విమానాల పేరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అంటే రాయల్ సౌదీ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి ఎఫ్ ఫిఫ్టీన్ యుద్ధ విమానాలు స్వాగతం పలికాయన్నమాట. సో చారిత్రక నగరం జెడ్డాలో ప్రధానికి ప్రత్యేక ఆదరాభిమానాలు అనేవి లభించడం అనేది జరిగిందనమాట. అది first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే బైసరన్ ఉంటుంది కదా మనకి. బైసరన్ బైసరన్ అనేది అంటే మినీ స్విట్జర్లాండ్గా పేరొందింది బైసరన్. మనకి రీసెంట్గా తెలుసు జమ్మూ కాశ్మీర్లో మనకి ఉగ్రదాడులు జరిగాయి కదా, అదేంటి అని అంటే ఈ బైసరన్ దగ్గరే అనమాట. సో ఈ బైసరన్ అనేది మనకి మినీ స్విట్జర్లాండ్గా పేరు పొందింది. పచ్చిక బయళ్లతో అలరారేటువంటి భూతల స్వర్గంగా కూడా దీనికి పేరుంది అనమాట. ఇది జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్ వద్ద పర్యాటకులపై జరిగినటువంటి దాడి ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. సో పహల్గామ్కు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ బైసరన్, ఈ పహల్గామ్కి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట ఈ బైసరన్ అనే ప్రాంతం. సో ఇది పర్యాటక ప్రదేశంలో ఇక్కడ మనకి ఉగ్రదాడులు అనేవి జరిగినాయి. ఈ బైసరన్ అనేది మనకి మినీ స్విట్జర్లాండ్గా కూడా ప్రసిద్ధి పొందింది. పహల్గామ్ నుంచి సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి టులియన్ సరస్సు ఉందన్నమాట. అంటే ఈ పహల్గామ్ నుంచి సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఏ సరస్సు ఉంది అంటే టులియన్ సరస్సు అనేది ఉంది. ఈ టులియన్ సరస్సును ట్రెక్కర్ల స్వర్గధామం అని కూడా వర్ణిస్తారనమాట. అంటే అక్కడ ట్రెక్కింగ్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆ ట్రెక్కర్ల స్వర్గధామంగా కూడా ఈ టులియన్ సరస్సుకు పేరుంది. అట్లాగే బైసరన్ పచ్చిక బయళ్ళ చుట్టూ దట్టమైనటువంటి పైన్ అడవులు కూడా విస్తరించి ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాంతం గుండా ప్రవహించేటువంటి లిడ్డర్ నది మరొక ప్రత్యేక ఆకర్షణ. ఓకేనా? అంటే ఈ ఉగ్రదాడి వల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బైసరన్ అనే ఒక ప్లేస్ మినీ స్విట్జర్లాండ్గా పేరొందింది. అట్లాగే దీనికి మనకి ఎత్తులో మూడు వేల అడుగుల ఎత్తులో టులియన్ అనే ఒక సరస్సు ఉంది. ఓకేనా? నెక్స్ట్ దాని చుట్టూ కూడా పైన్ అడవులు కూడా ఉన్నాయన్నమాట. ఆ ప్రాంతం గుండా ప్రవహించే నది లిడ్డర్ నది అనమాట. ఓకేనా? సో ఈ ప్రాంతానికి చేరాలి అంటే నడక మరియు గుర్రపు స్వారీ ద్వారా గుర్రపు స్వారీ గుర్రపు స్వారీ ద్వారా మాత్రమే వెళ్ళగలం అనమాట. ఇంకా ఏ రవాణా సౌకర్యం అనేది అక్కడ లేదు. సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ కప్ షూటింగ్లో భారత్కి మూడవ స్థానం అనేది వచ్చింది. ఇండియాకి టోటల్గా ఏడు పతకాలు వస్తే రెండు స్వర్ణము, నాలుగు రజతము, ఒకటి కాంస్యం వచ్చిందనమాట.
సో ఫస్ట్ ప్లేస్లో పతకాల స్థానంలో ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంది, సెకండ్ ప్లేస్లో అమెరికా ఉంది, థర్డ్ ప్లేస్లో ఇండియా ఉందన్నమాట. ఓకేనా? So trap trap mixed team ఈవెంట్లో పృథ్వీరాజ్ తొండమాన్, ప్రగతి దుబే వీళ్ళిద్దరు వంటి జంట ఫిఫ్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఓకేనా? దేంట్లో అంటే ట్రాప్ మిక్స్డ్ టీంలో అనమాట. అట్లాగే అక్షయ్ నీరు జంట ఏమో పదమూడవ స్థానంలో ఉంది, వీళ్ళ పేరు వచ్చేసి మనకి ఫిఫ్త్ ప్లేస్లో ఉందన్నమాట. అట్లాగే ఎయిటీన్ ఇయర్స్ సురుచి ఇందర్ సింగ్ ఈ టోర్నీలో భారత్ తరపున అత్యుత్తమ క్రీడాకారిణిగా కూడా నిలిచిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? Thank you very much.